ఇవాళ ఏమి ఇచ్చాడు?
ప్రత్యేక ధన్యవాదాలు sir. Thank you sir.
Land అమ్ముతా అంటే అది పోతలేదు సార్. ప్లాన్లో చూపిస్తుంది మాకు. మ్యాప్ వెళ్ళిపోవాలి సార్ మాకు.
మీరు మాట్లాడండి, రండి లోపల రండి.
ఉంటాం సార్ మేము. అదే అది మా ప్రాబ్లం అది సార్. మరి
అదే ఇప్పుడు నేను
మాకు దానికి సొల్యూషన్ కూడా ఇప్పుడు వచ్చే వరకన్నా కానీ దానికి సొల్యూషన్ కావాలి సార్ మాకు.
నేను నేను ఇప్పుడు ఇవన్నీ తీర్మానం పెట్టిస్తున్నాను. ఒకవేళ పెట్టియకుండా నేను దాన్ని ఏం చేస్తాను, నేను దీని మీద ప్రయత్నం చేస్తున్నా. ఆల్రెడీ నేను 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 ఆ రోజు
సార్
ఆ రోజు దీక్ష కూర్చున్నాను, నాకు తెలియదు.
సార్ ఇప్పుడు పిల్లలకు.
ఈ మున్సిపాలిటీకి పట్టిన ఆ నాలుగు సంవత్సరాలు, ఈ ఐదు సంవత్సరాలు మున్సిపాలిటీకి పట్టిన డస్ట్ అంతా క్లియర్ చేస్తారు.
టూ టూ ట్వంటీ జీవోని ఆపే దమ్మున్న లీడర్ కాబట్టి ఇలా గవర్నమెంట్ ఉన్నా లేకున్నా సెంటర్ గవర్నమెంట్ తోటి మాట్లాడి, స్టేట్ గవర్నమెంట్ తోటి మాట్లాడి నిర్మల్ పట్టణ ప్రజలందరికీ నిధులు తీసుకొచ్చి డెవలప్మెంట్ చేస్తారని చెప్పి ఒక నమ్మకంతో యాభై వేల ఓట్లతోటి మెజారిటీతో గెలిపించింది. కాబట్టి దాన్ని సక్రమంగా నిర్మల్ నిర్మల్ నియోజకవర్గాన్ని డెవలప్మెంట్ చేస్తారని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ ధన్యవాదములు.
ఇది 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 పార్టీ మీటింగ్ కాదు. మేము చెప్తున్నాం, వాస్తవాలు చెప్తాం. ఇప్పుడు కూడా ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నా, ఎవరన్నా ఎవరన్నా కూడా ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉన్నారు, నేను ఎమ్మెల్యే గారితో ఎమ్మెల్యే గారితో చెప్తున్నా అంటే
మేము అన్ని అబద్ధాలే, మేము అన్ని అబద్ధాలే, మీ వాస్తవాలు మా అబద్ధాలు. మేము మేము ఎందుకు మేము ఏమన్నాము? మేమే మేమేమన్నా మేము మూలగా అగనెస్ట్ మాట్లాడినామా? మేము డెవలప్మెంట్ చేస్తామని చెప్తే మీకు ఎందుకు ఇంత బాధ?
బాధ కాదు, వాస్తవం మాట్లాడు, వాస్తవం మాట్లాడు.
మేమేం మేమేం మాట్లాడినాం?
సమాజానికి వచ్చింది, ఇవాళ ఇవాళ రాలేదు, ఇవాళ రాలేదు, తెలుసుకో తెలుసుకో.
నుంచి సెంటర్ గవర్నమెంట్ ఫండ్స్ సెంటర్ గవర్నమెంట్ కాదు, ఈయనకెందుకు ఇంత బాధ? ఆ నేనేం మాట్లాడినా నేనేం మాట్లాడినా కాదు నేనేం మాట్లాడినా అంటే నేను డెవలప్మెంట్ మాట్లాడినా.
ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే ఒక మున్సిపల్ చైర్మన్ గా ఇప్పుడు
నేను మీరు అందరికీ నేను ఎవరైనా విమర్శించినా నేను ఎవరైనా విమర్శించినా?
ఈ మాట్లాడుతూ వీడు అమృతం ఎప్పుడు వచ్చింది తెలుసా?
ఇప్పుడు ఇప్పుడు నిలబడి చేసే ఇప్పుడు నిలబడి చేసేది వాళ్ళు అన్న.
నేను ఎవరు అడగాల?
ఇప్పుడు ఇప్పుడు శాసనసభ్యులుగా ఉన్నారు కాబట్టి ఆయన ప్రయత్నం చేసి తీసుకొచ్చింది కదా. ఏమైనా అమృత్ నువ్వు తీసుకొచ్చినావా, లేకపోతే నీ మాజీ మంత్రి తీసుకొచ్చిందా, లేకపోతే కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకొచ్చిందా? ఇప్పుడు శాసనసభ్యులు ఉన్నారు కాబట్టి మాట్లాడినాం.
అమృతం ఎప్పుడొచ్చింది చెప్పండి, అమృతం ఎప్పుడొచ్చింది చెప్పని చెప్పు.
ఈరోజు
గౌరవ శాసనసభ్యులు మహేష్ గారు మాట్లాడుతున్నారు.
ఈరోజు నిర్మల్ మున్సిపాలిటీలో జరిగినటువంటి చివరి సమావేశంలో మరి ఎజెండాలో భాగంగా నిర్మల్ మాస్టర్ ప్లాన్ అంశాన్ని కూడా జోడించడం జరిగింది. దాంట్లో ప్రజల నుంచి వచ్చినటువంటి ఐదు వందల తొంభై ఒక్క ఆబ్జెక్షన్స్ని, దాంట్లో ముఖ్యంగా ఉన్నటువంటి ఏడు అంశాలు, మరి ఎక్కడైతే మంజులాపూర్ ఇండస్ట్రియల్ జోన్ నుంచి పాతగా ఉన్నటువంటి అగ్రికల్చర్ జోన్కి కన్వర్ట్ చేయడం అంశమైతేనేమి, లేకుంటే మరి నిర్మల్ పట్టణంలోని బంగల్పేట్ హండ్రెడ్ ఫీట్ రోడ్ విషయంలోనే, విశ్వనాథ్పేట నుంచి తల్వేద వెళ్ళే రెండు వందల రోడ్ ఫీట్ ఇవన్నీ కూడా ఆబ్జెక్షన్స్ ఏమైనాయో అవి తగ్గించి మరి ప్రజలకు అనుగుణంగా ప్రజలు కోరుకునే విధంగా ఈ మాస్టర్ ప్లాన్ అంశాన్ని రివైజ్ చేసి దీన్ని సవరణ చేస్తారా, రద్దు చేస్తారా, కొత్తగా ప్రభుత్వం నిర్ణయం చేయాలని చెప్పి మున్సిపాలిటీలో రెజల్యూషన్ తీసి మరి ఈ రెజల్యూషన్ని ప్రభుత్వం పంపడం జరిగింది. ప్రభుత్వము ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నిలబడి మరి ఖచ్చితంగా దీన్ని రద్దు చేసి ప్రజల పక్షాన్ని నిలబడతారని ఆశిస్తున్నాం.